Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను నాక్షపత్రి డాక్టర్ని. సో కంటి సమస్యలు అండి, అసలు కంటి సమస్యలు పిల్లల్లో పెద్దల్లో ఎక్కువగా అయిపోతున్నాయి. అసలు కంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? నిజంగానే మొబైల్ ఎక్కువ చూడడం వల్ల వస్తున్నాయా, లేదంటే సరిగా తినకపోవడం వల్ల వస్తున్నాయా, నిద్రపోకపోవడం వల్ల వస్తున్నాయా? ఈ మూడు నిజమే. ప్రాపర్ నిద్ర లేకపోతే కూడా అలసిపోయేది ఎవరు? కళ్ళే. ఎక్కువ స్క్రీన్ చూడడం వల్ల అలసిపోయేది ఎవరు? కళ్ళే. సో మనము కరెక్ట్ న్యూట్రిషియస్ ఫుడ్ లేకపోయినా సరే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల అలసిపోయేది ఎవరు? కళ్ళే. కళ్ళు మెయిన్ పార్ట్. చాలా వరకు ఏంటంటే కళ్ళ అద్భుతమైన నిజం కళ్ళ ప్రయోజనాలు మనకు తెలియదు. కళ్ళు చాలా ఇంపార్టెంట్. మనకి చాలా వరకు లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని తెలుసుకొని మనం ఏం చేస్తున్నాం, బయట పొల్యూషన్లో తిరుగుతున్నప్పుడు కానీ ఇటు తిరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నాం, మాస్కులు పెట్టుకొని తిరుగుతున్నాం. మాస్కులు పెట్టుకుంటే బయట పొల్యూషన్ అంతా మనం నోస్ ద్వారా మనకు లంగ్స్కి వెళ్ళదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తున్నాం. ఇది మనకు తెలిసిన విషయం. జుట్టు రాలిపోతుంది కదా, జుట్టు కరెక్ట్గా ఇంత మనం పొల్యూషన్లో తిరుగుతున్నప్పుడు జుట్టుకి ఏమన్నా అవుతే మనం ప్రాబ్లం అని చెప్పేసి కొంతమంది స్కార్ఫ్లు కట్టుకుంటారు, రకరకాల మనం జాగ్రత్తలు తీసుకుంటారు బయటికి వెళ్ళినప్పుడు. కంటికి ఏంటి, చిన్న కళ్ళు కదా, బయటికి వెళ్ళినప్పుడు ఇంత పొల్యూషన్లో ఇంత దుమ్ములో అన్నీ తిరిగి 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 కళ్ళకి వచ్చాక ఇంటికి వచ్చాక మళ్ళీ అలిసిపోయిన కళ్ళని మళ్ళీ ఇంకా మొబైల్ పెట్టుకుని గంటలు గంటలు చూస్తూ ఉంటాం. సమస్యలు ఎందుకు రావు చెప్పండి? నేను చాలా వరకు చెప్తుంటాను, ఈ రకరకాల కాస్ట్లీ స్పెట్స్ అవి ఇవి గాగుల్స్ అవన్నీ వాడే బదులు ఐకి సర్జరీ అయిన తర్వాత ఒక కళ్ళు తెలుస్తాయి చూడండి, నల్లగా ఉంటాయి, అవి మొత్తం కవర్ చేస్తాయి. బయటికి వెళ్ళినప్పుడు అలాంటివి పెట్టుకోండి. మ్యాక్సిమం కార్స్లో పోతే మనకు అవసరం లేదు. బయట బైక్స్లో ఇలా పోయినప్పుడు కంపల్సరీ మనం జాగ్రత్త, ప్రొటెక్షన్ కోసం అంతే, చాలా మంచిది అసలు. సో ఎందుకంటే ఇంత పోనీ అట్లీస్ట్ మనం అవన్నీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. బయట అన్నీ తిరిగి వచ్చామా, మొబైల్ స్క్రీనింగ్ పక్కన పెట్టేసి స్క్రీనింగ్ ఎక్కువ చూస్తే ఏమవుతుంది చెప్పండి? కళ్ళు పాడవడం తప్ప. ఆల్రెడీ బయటికి వెళ్ళి అంత పొల్యూషన్లో అంత డస్ట్లో అన్ని కళ్ళు అలిసిపోయి వచ్చాయా, ఇంటికి వచ్చిన తర్వాత I cleaning cups అని దొరుకుతాయి చిన్న చిన్నవి. దాంట్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని కళ్ళు ఇలా పెట్టుకొని కొద్దిగా మంచిగా ఇలా గోరువెచ్చని, లేదంటే ఆ కప్స్ కోసం అంటే ఇంక మళ్ళీ అది దొరికేంతవరకు టైం అయిపోతుంది. కానీ ఒక నాప్కిన్ ఉంటుంది కదా, నాప్కిన్ గోరువెచ్చని వాటర్లో డిప్ చేసి బాగా పిండేసి కళ్ళపైన వేసుకోండి. 10 నిమిషాలు అలా పడుకోండి. తర్వాత I exercise చేయండి. మనం పగలంతా అలిసిపోయాము, వచ్చాము, నిద్ర పట్టట్లేదు, మొబైల్ స్క్రీనింగ్ ఎక్కువ అయిపోయింది, కంటి మజిల్కి మూమెంటే లేదు. ప్రతిరోజు యోగా చేయమంటాం శరీరం హెల్దీగా ఉండడానికి. బట్ ఐస్కి కూడా ఎక్సర్సైజ్ కావాలి కదా, ఐస్ చుట్టూ మజిల్ ఉంటుంది కదా, దాని ఎక్సర్సైజ్ కావాలి కదా. సో ఐస్కి అప్ డౌన్ అప్ డౌన్ ఈ మూమెంట్ చేయడం వల్ల ఇక్కడ అన్నీ చాలామందికి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి చూడండి, వాటర్ బ్యాగ్స్ లాగా ఉంటాయి కొంతమంది, అది తగ్గుతాయి ఎందుకంటే మూమెంట్ ఉంది కదా, మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. మళ్ళీ side right left right left, rotation right up left down, left up right down, right up left down, left up right down, right up left down, left up right down. రెండు కాళ్ళు దగ్గర తీసుకొచ్చి నోస్ టిప్ పాయింట్ని చూడండి, క్లోజ్.
మళ్ళీ ఓపెన్, క్లోజ్, ఓపెన్, ఇంతే సింపుల్. ఈ మూమెంట్ చేయండి. మనం ఒక మొబైల్ పట్టుకొని చాలా వరకు ఎందుకు మొబైల్ చూడడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయో మీకు క్లారిటీగా ఈ వీడియోలో చెప్తున్నాను. మనకి కళ్ళల్లో నీళ్ళు ఉంటాయి కదా, అవి టీయర్స్ ఉంటాయి కదా మనకి, అవి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉండాలి. ఎలా స్ప్రెడ్ అవుతాయి? చాలా వరకు ఒక నిమిషానికి మనం 12 లేదా 18 సార్లు బ్లింక్ చేయాలి ఐస్. ఇలా బ్లింక్ చేస్తూ ఉంటాం, లైక్ మనం చేసే ప్రక్రియను బట్టి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, 1 మినిట్ నుంచి బ్లింక్ అవుతూనే ఉంటాయి ఐస్. సో మ్యాక్సిమం మనం ఒక స్క్రీన్ చూస్తున్నాం అనుకోండి, టీవీ స్క్రీన్, మనం ఎక్కువసేపు కళ్ళు క్లోజ్ చేయం, అలా చూస్తూనే ఉంటాం. దానివల్ల ఆ లోపల ఉన్న వాటర్ ఉన్నాయి కదా, స్ప్రెడ్ అవ్వవు మనకి. ఆ స్ప్రెడ్ అవ్వకపోతే కళ్ళంతా డ్రై అయిపోతాయి. Dryness, dry eyes, dry eyes అని ఎందుకంటారు? Because మనం బ్లింకింగ్ ఆఫ్ ఐస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఓవర్ హీట్ ఎక్కువైపోయింది అనుకోండి, ఒక వస్తువును అలా తదేకంగా చూస్తుంటే కళ్ళలో నుంచి అలా వాటర్ వచ్చేస్తుంది, అది కూడా ఒక కైండ్ ఆఫ్ క్లీనింగే. కానీ ఒక మనం మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టాల్సుకోవాల్సింది, ఒక నిమిషానికి every person 12 to 18 at least 20 times blink చేయాలి ఐస్. దానివల్ల మనకి డ్రై ఐస్ ఉండవు, ఐస్ హెల్దీగా ఉంటాయి. కానీ మొబైల్ యూజ్ చేయడం వల్ల, ల్యాప్టాప్స్ యూజ్ చేయడం వల్ల, మనం బ్లింకింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండకపోవడం వల్ల ఈ సమస్యలు అధికంగా అయిపోతున్నాయి. కాబట్టి మొబైల్ అందుకని యూజ్ చేయొద్దండి అంటాం. పిల్లలకి గ్రోత్ బాగా పెరుగుతూ ఉంటుంది అప్ టు 8 years, 9, 10 ఇయర్స్లో. అప్పుడు మొబైల్ స్క్రీనింగ్ ఎక్కువ యూజ్ చేసామనుకోండి, గ్రోతింగ్ తగ్గిపోద్ది, వాళ్ళ వల్ల సైట్లు, రకరకాల సమస్యలు పిల్లలకి. కాబట్టి 8 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి స్క్రీనింగే పెట్టకండి. అది మొబైల్ కానివ్వండి, ఏదైనా సరే అలవాటు ఉంటే మార్చుకోండి. పిల్లల ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, స్పెషల్లీ కళ్ళు చాలా ఇంపార్టెంట్. 8 ఇయర్స్ దాటిన తర్వాత హాఫ్ అన్ అవర్, అది కూడా స్కూల్స్కి వెళ్తున్నారు, రిక్వైర్మెంట్ ఉంది అంటేనే హాఫ్ అన్ అవర్, లేకపోతే అది కూడా అవసరం లేదండి. మొబైల్ అవసరమే లేదు. అసలు మొబైలు, ట్యాబ్లు, పిల్లలకు ఒక మొబైల్, పెద్దవాళ్ళకు మొబైల్, ఇంకా అడిషనల్ మొబైల్స్ 2-3, ఇన్ని మొబైల్స్ ఎక్కువైపోతే సమస్యలు ఎందుకు రావు? సమస్య స్టార్ట్ అయింది మన ఇంట్లో నుంచి. మొబైల్స్ తగ్గించాలి, అవసరం ఉంటేనే యూజ్ చేయాలి. ఇంట్లోకి ఒకసారి ఎంటర్ అయిపోతే మొబైల్ యూజ్ చేయొద్దు. స్లోగా స్లోగా అలవాటు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఫస్ట్ ఒక 1 వీక్ 2 వీక్స్ కూడా ఇబ్బందే, అలవాటు అయిపోయింది కదా మొబైల్స్ చూడడము, ఇన్స్టాగ్రామ్లో అవి ఇవి చూడడం అలవాటు అయిపోయింది. కొన్ని రోజులు బంద్ చేసి చూడండి, స్లోగా అది కూడా అలవాటు అయిపోతుంది. అసలు మొబైల్ పట్టుకోవాలంటే చిరాకు వస్తుంది. సో స్లోగా ఏదైనా సరే, ఎందుకంటే మనం చేసే పొరపాటు పిల్లలు చేస్తున్నారు. పిల్లలకి మొబైల్ యూజ్ చేయొద్దని అంటున్నాము, మనం యూజ్ చేస్తున్నాం. వాళ్ళు ఏమంటారు, నువ్వే యూజ్ చేస్తున్నావు, మేమెందుకు యూజ్ చేయొద్దు డాడీ మమ్మీ అంటారు వాళ్ళు. అసలు చేంజ్ మన దగ్గర నుంచి స్టార్ట్ అయితే పిల్లలు అందరూ సెట్ అయిపోతారు. కాబట్టి సో మొబైల్ యూజింగ్ అనేది చాలా కాంప్లికేటెడ్ ప్రాబ్లం వాళ్ళకి. డ్రై స్కిన్ అయిపోవడము, డ్రై I అయిపోవడము, రకరకాల సమస్య. కాబట్టి సో మ్యాక్సిమం ఈవెన్ చాలామంది మొబైల్స్ కూడా ఇలా పెట్టుకొని చూస్తూ ఉంటారు. సో దానివల్ల గాలి ఇలా పడి స్కిన్ మనం మొత్తం డ్రై అయిపోతుంది. ఇది మ్యాక్సిమం కొద్ది దూరంగా పెట్టుకోవాలి, 1 ఆర్మ్ డిస్టెన్స్లో ఇలా చూడాలి.
చాలా కరెక్షన్స్ ఉన్నాయి ఇంకా లైఫ్లో చేసుకోవాల్సింది. ఫస్ట్ కరెక్షన్స్ స్టార్ట్ విత్ ఐబాల్తో స్టార్ట్ చేద్దాం. మంచిగా ఐబాల్ మూమెంట్స్ చేసుకోవడం, పొద్దున్నే లెగడం, పొద్దున్నే మంచిగా అనుకోవాలి ఈరోజు మొబైల్ ఎక్కువ యూజ్ చేయొద్దు, ప్రశాంతంగా టైంకి పడుకోవాలి, టైంకి తినాలి, ఆకుకూరలు బాగా తీసుకోవాలి, పొనగంటి కూర, బచ్చల కూర, మెంతి కూర, మునగాకు ఇవి రెగ్యులర్గా తీసుకుంటే కళ్ళు చాలా అందంగా హెల్తీగా ఉంటాయి. ప్రొటెక్ట్ చేసుకోవాలి ఐస్ని. ఐస్ చాలా ఇంపార్టెంట్. ఒక సమస్య వచ్చిందనుకంటే స్పెట్స్, లెన్స్ రకరకాలు ఎందుకండి చెప్పండి, మన చేతుల్లోనే ఉన్నది. హెల్తీగా మెయింటైన్ చేసుకుంటే అన్నీ హెల్తీగా ఉంటాయి. కాబట్టి ఐబాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఐబాల్ని హెల్తీగా ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో చిన్నగా ఏదైనా వచ్చిందంటే ఆ డ్రాప్స్, ఈ డ్రాప్స్, ఈ డ్రాప్స్, ఆ డ్రాప్స్, ఏ డ్రాప్స్ మనం జస్ట్ ఒక మెడికల్ షాప్కి వెళ్ళేసి అక్కడ చెప్తాం ఈ డ్రాప్స్ ఇవ్వండి అని. ప్రిస్క్రిప్షన్ కూడా ఉండదు, వాళ్ళు ఇచ్చేస్తారు. అవి ఏవి కరెక్ట్ ఏవి రాంగ్ కూడా తెలియదు. అలా వేసేసుకొని ఎంతోమంది డ్యామేజ్ చేసుకుంటున్నారు. ప్రిస్క్రిప్షన్ ఉండదు. అసలు సమస్య రాదండి మా మొబైల్ యూజ్ చేయకపోతే. అసలు డ్రాప్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సమస్య లేకపోతే ఎందుకు యూజ్ చేస్తాం? సమస్య రాకుండా ఉండాలంటే దయచేసి అందరికీ రిక్వెస్ట్, మొబైల్ అవసరమే లేదు. ఈ టైంలో మొబైల్ పక్కన పెట్టేసేయండి, పడుకోండి. నిజంగా అయినా చూస్తున్నారా సమస్య వస్తుంది, మరి దాన్ని మనం భరించాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి సమస్య, ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తుంటారు మన దగ్గరికి. నేను ఒకరికి ఏది సలహా ఒకటే, ఫస్ట్ ఇంట్లో మారితే అందరూ మారుతారు, పిల్లలు కూడా మారుతారని చెప్తుంటారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.